నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండపల్లి మున్సిపాలిటీని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. కొండపల్లి మున్సిపాలిటీలో హైస్కూల్ వద్ద నుంచి ఎర్రబ్రిడ్జి హైవే వరకు 43.45 లక్షల రూపాయల 15వ ఆర్థిక సంఘం నిధులతో నిర్మించనున్న సిమెంటు రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ శుక్రవారం శంకుస్థాపన చేశారు.
ప్రధాన రహదారిలో ఒకటి అయినటువంటి ఆ ఎర్ర బ్రిడ్జి నుంచి కిందకి రోడ్డు దెబ్బతిన్నందువల్ల 43.5 లక్షలతో సీసీ రోడ్డు నిర్మించాలని చెప్పి ఇక్కడ ప్రజలు అడగటం, దాన్ని ఈరోజు శంకుస్థాపన చేసాం. త్వరలో నిర్మాణం పూర్తవుతుంది. తప్పకుండా కొండపల్లి పురపాలక సంఘం ఇటీవల ఏర్పడింది కాబట్టి గతంలో ఎన్నికలు జరిగినప్పటికీ 4 సంవత్సరాలు బాడీ ఏర్పాటు కాకపోయేటప్పటికీ కొన్ని నిరంతర సమస్యల పట్ల పర్యవేక్షణ లోపించింది. తప్పకుండా ఇప్పుడు మా కౌన్సిలర్లు, అలాగే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు వీళ్ళందరూ కలిసి అన్ని విషయాలు సమన్వయపరిచి నిరంతరం వార్డుల్లో పర్యటిస్తా అటు వీధి దీపాలు కావచ్చు, ఇటు మంచినీళ్ళు కావచ్చు, ఒక్కొక్క సమస్యని, ఎందుకంటే నిధుల లభ్యత ఇబ్బందికరమైన పరిస్థితులు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటన్నింటిని సమన్వయం చేసుకొని ఒక్కొక్క సమస్యని ఒక క్రమ పద్ధతిలో పరిష్కరించుకుంటూ వెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, ధన్యవాదాలు.